సామాన్య ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తుందని రామగుండం నగర deputy mayor Nadipelli Abhishek Rao, B R S party నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు ఎల్ఆర్ఎస్ భూముల క్రమబద్ధీకరణ తదితర ఉచిత హామీలు ఇచ్చి మాట మార్చిన కాంగ్రెస్ పార్టీ వైఖరికి నిరసనగా బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు రామగుండం శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చంద్ర ఆదేశాల మేరకు బుధవారం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రామగుండం కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఎల్ఆర్ఎస్ భూముల క్రమబద్ధీకరణ తదితర ఉచిత హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికల తర్వాత ప్రజలను మభ్యపెడుతుందని పేర్కొన్నారు. సామాన్య ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే తగిన మూల్యం చెల్లించవలసి వస్తుందని హెచ్చరించారు. అలాగే ఆరు గ్యారంటీలను సత్వరమే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
తెలంగాణలో ప్రజలందరినీ కూడా మోసపూరితం చేసుకుంటూ ప్రభుత్వం అంతా కూడా కాలయాపన చేసుకుంటూ ఏది కూడా ఏ పనులను కూడా వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పింది కానీ ఎలక్షన్ అప్పుడు చెప్పింది కానీ ఏది కూడా ముందుకు పో సాగడం లేదు. అందులో భాగంగా ఇవాళ ఎల్ఆర్ఎస్ అప్పుడు ఇప్పుడున్న డిప్యూటీ సీఎం కానీ ముగ్గురు మంత్రులు కానీ ఎల్ఆర్ఎస్కి ఎలాంటి ఫీజు లేకుండా ఉచితంగా మేము ఇస్తామని చెప్పి ఆ రోజు అన్నీ ఉచితాలే అని చెప్పుకుంటా ఎలక్షన్ పోవడం జరిగింది. వాళ్ళు ఇవాళ గవర్నమెంట్ రాగానే ఎలాంటి ఫీజులు లేకుండా ఇలా ఎల్ఆర్ఎస్ కావాలని ప్రజలందరూ కూడా మీకు ఓట్లేస్తే ఇవాళ ఎల్ఆర్ఎస్ కూడా మళ్ళీ రుసుముంటుంది అని చెప్పి ఇవాళ మాట్లాడడం జరుగుతున్నది. ఇవాళ ప్రజలు ఎందుకు ఇట్లా మభ్యపెట్టి మీరు ఎన్ని ఇన్ని రోజులు ఇట్లా చేస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇవాళ గౌరవ కొప్పులీశ్వర్ గారి ఆధ్వర్యంలో, గోరకంటి చంద్ర గారి ఆధ్వర్యంలో ఇక్కడున్న కార్యకర్తలందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎల్ఆర్ఎస్ రుసుములు లేకుండా ఫీజు చెల్లించే దిశలో మేమందరం కూడా ఎంతటి ధర్నాలకైనా సిద్ధమవుతాం. ఇవన్నీ కూడా మీరు ఆరు గ్యారంటీలు కానీ ఇవన్నింటినీ కూడా ఏది కూడా మీరు ఏదో నామక వాస్తం వాళ్ళ అప్లికేషన్ తీసుకుంటా ముందుకెళ్తున్నారు కానీ ఏది కూడా ఇవి అయితే పోతే కూడా ఎవరికి కూడా నమ్మకం లేకుంటున్నది. ఖచ్చితంగా గుణపాఠం చెప్పే విధంగా కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్పే విధంగా బొందబెట్టే చెప్పే విధంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కంకణం కడుతున్నారు. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లో ఇంకెన్ని అబద్ధాలు చెప్పి మీరు ఇంకా ముందుకొస్తారా అనేది కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పటికే ఇన్ని అబద్ధాలు చెప్పి ఇవాళ మీరు ప్రభుత్వంలోకి వచ్చిర్రు. ఇక రాబోయే కాలంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రజల్ని మిమ్మల్ని ఒప్పుకునే విషయంలో లేరు. ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్లో భారీ మెజార్టీ తోటి బీఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నారని కోరుకుంటున్నాను.
అనంతరం కార్పొరేషన్ కమిషనర్ శ్రీకాంత్కు పార్టీ శ్రేణులు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కల్వచర్ల కృష్ణవేణి, జనగామ కవిత సరోజిని, నాయకులు బొడ్డుపల్లి శ్రీనివాస్, తోట వేణు, నిజాముద్దీన్, పిల్లి రమేష్, తోకల రమేష్, నూతి తిరుపతి, అచ్చివేణు, దొమ్మిటి వాసు, మెతుకు దేవరాజు, అడ్లూరి రాములు, తిమోతి, కిరణ్జీ, అల్లం ఐలయ్య, గుర్రం పద్మ, స్వప్న తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.